Hello creators, welcome back to my channel. MANAKODANGAL channel కి స్వాగతం సుస్వాగతం. మీరు మోస్ట్ ఇంపార్టెంట్ ఈరోజు టాపిక్ తెలుసుకోబోతున్నారు. తెలుసుకోపోయే ముందు మీకు ఒక మంచి మాట ఏంటంటారంటే, ఒక పర్సన్ నాతో డిస్కషన్ చేయడం జరిగింది ఆన్లైన్లో. స్టడీ చదివిన వాళ్ళకి స్టడీ చదవని వాళ్ళకి ఏంది డిఫరెంట్ అని చెప్పి అడిగింది. స్టడీ చేసిన వాళ్ళకి స్టడీ చేయని వాళ్ళకి డిఫరెంట్ ఏముంటుంది అని చెప్పి నేను ఇది మంచి మాట ఈరోజు ఫస్ట్ మీకే చెప్తాను, వినండి. స్టడీ చేస్తే కొంచెం జనరల్ నాలెడ్జ్ అనేది కొంచెం పెరిగి ఉంటుంది. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, డిస్కషన్ అనేది, సంభాషణ అనేది తెలుసుకుంటారు. అదొక పాయింట్. ఇంకా మన స్టడీ చేయని వాళ్ళు వాళ్ళకు వాళ్ళు చెడ్డోళ్ళు వాళ్ళకి రాదంటే స్టడీ చేసిన వాళ్ళకంటే స్టడీ చేయని వాళ్ళే గొప్ప. ఎస్, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు చెప్పిండ్రు, ఎక్కువ మైండ్ ప్రెజర్ అనేది ఎక్కువ పెట్టుకోరు, చేసిన కాడికి వర్క్ చేస్తారు, ఇంత తింటారు, ఇంత మంచిగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, వాళ్ళ పనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో స్టడీ చేసిన వాళ్ళు గొప్ప కాదు, స్టడీ చేయని వాళ్ళు గొప్ప కాదు. స్టడీ ఎందుకు ఉన్నది అంటానంటే నీ ప్రవర్తనని నువ్వు నిరూపించుకొని నువ్వు బుద్ధిగా మెలుగనికే స్టడీ అనేది ఉంది. ఒక 4 అక్షరాలు వస్తే నీకు మంచిగా జరగనిక అనేది స్టడీ అనేది మోస్ట్గా ఉపయోగపడుతుంది. స్టడీ లేని వాళ్ళని తక్కువ చేయరాదు, స్టడీ ఉన్నోళ్ళని అంత ఎక్కువ హుషారేం కాదు, స్టడీ లేని వాళ్ళు కూడా స్టడీ ఈక్వల్ సమానం ఉంటారు. దీనికన్నా స్టడీ లేని వాళ్ళే చాలా బెటర్, వాళ్ళకు ఉన్నంత ప్రశాంతత అనేది స్టడీ చేసిన వాళ్ళకి లేకుంటుంది. పెద్ద పెద్ద ఏమంటారు మైండ్ సెట్ తోనే ఉంటారు, అట్లా ఉండడం కరెక్ట్ కాదు. ఓకే, ఈక్వల్ అనేది ఉంటుంది, స్టడీ చేయని వాళ్ళకి కూడా ఉంటుంది బుద్ధి అనేది, స్టడీ చేసిన వాళ్ళకు ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ అనేది ఎవరితో ఎట్లా బిహేవియర్ అనేది చేంజ్ అనేది ఉంటుంది. దీనికంటే అంటే ఆ బ్రదర్ ఎట్లా అడుగుతున్నాడు అంటారు అంటే, స్టడీ చేసిన అంటే స్టడీ చేసిన వాళ్ళని గొప్ప అని చెప్పి నిరూపిస్తుండు. కానీ స్టడీ చేసిన వాళ్ళు గొప్ప కాదు, స్టడీ చేయని వాడే గొప్ప. ఎందుకంటారంటే మనకి ఏ ప్రశాంతత ఉండదు, మంచిగా స్టడీ చేసిన వానికి పెద్దగా ఇది ఉండదు, అన్ని తలకాయ నొప్పులు, ఇవి కట్టాలా అవి కట్టాలి అన్ని కొన్ని ఉంటాయి. స్టడీ చేయడానికి ఒకటే పని, ఏ పని సరే మంచి పని చేస్తాడు, ఇంత తింటాడు, మంచి హ్యాపీగా ఉంటాడు. ఓకే, మనం టాపిక్లోకి అయితే పోదాం. మీకు ఇట్లాంటి విషయాలు మంచి మంచి విషయాలు తీసుకురానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కొత్త కొత్త విషయాలు ఇంకా కొత్త కొత్తవి మీరు తెలుసుకుంటారు ఈ వీడియోలో. యూట్యూబ్లో కంటెంట్ అప్డేట్ చేస్తున్నాము, కానీ మా వ్యూస్ అప్పుడే అప్డేట్ అయితలేవు. ఎందుకు అప్డేట్ కావంటారంటారంటే మీరు చేసిన వ్యూస్ అనేది పర్ఫార్మెన్స్ అనేది మీరు ఇప్పుడు మనం ఈ రోజు వీడియో షార్ట్ అనేది ఒక షార్ట్ ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాం. Short video long video upload చేసినప్పుడు మనం ఎట్లా దాన్ని పరిగణనలోకి తీసుకుంటుంది అంటే యూట్యూబ్ అనేది దాని పర్ఫార్మెన్స్ అనేది దాన్ని అప్డేట్ అవుతుంది. అది అప్డేట్ అయినప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకున్నప్పుడు ఏంటంటే అది మిషన్ కదా అది, రోబోటిక్ క్యాప్చర్ చేస్తారు అవన్నీ. ఆ రోబోటిక్ క్యాప్చర్ అనేది కొంచెం అప్డేట్ తీసుకుంటుంది. అప్డేట్ తీసుకొని మీకు ప్రీవియస్ గా చేసిన వీడియోస్ కి మీకు ఇంతకు ముందు చేసిన వీడియోస్ అనేది వ్యూస్ అనేది అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మొన్న వీడియో చేసి మొత్తం అంతా అప్డేట్ కానీ మీ up to 2 days take time అని చెప్పి చూపిస్తుంటుంది మీ స్టూడియోలో, వైటీ స్టూడియోలో.
వ్యూస్ దాన్ని ఉంటారు.
దానికి ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. మీకు కంపల్సరీ మీ వాచ్ టైం, మీకు మీరు చూసిన పబ్లిక్ వ్యూస్ అనేది ఖచ్చితంగా మీకే కలుస్తాయి. అవి కొంచెం టైం తీసుకుంటారు. కాకపోతే ఏదైనా సరే అప్డేట్ అవ్వాలి కదా, ఇంటర్నెట్ డేటా అనేది అప్డేట్ అవ్వాలి, సర్వర్ అనేది చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం అప్డేట్ అయిపోతా వస్తుంది. ప్రతి ఒక్కరి యూట్యూబ్ అనేది అప్డేట్ అవుతుంది. ఇప్పుడు నా ఛానల్లో జరిగే కొన్ని వ్యూస్ అనేది ఇప్పుడు ఈ రోజు నేను చేసిన వీడియోస్ అన్ని ఒక 2-3 రోజులు అయినాక అప్డేట్ అవుతాయి వీడియోస్ అనేది. దాన్ని టైటిల్స్ నేను ఇస్తా కదా, దానివి కీబోర్డ్స్ కానీ ఇప్పుడు మన కీవర్డ్స్ ఇస్తా కదా, అవన్నీ అవి అర్థం చేసుకుని ఒక రెండు రోజులు పడుతుంది. అప్ టు 48 అవర్స్ మంచిగా అప్డేట్ అయిపోతుంది. అప్డేట్ అయినప్పుడు మంచిగా మీకు పర్ఫార్మెన్స్ వ్యూస్ అనేది వస్తుంది. మేము ఓన్లీ కౌంట్ చేసిన వాచ్ అవర్స్ మేము మాకు కౌంట్ అవుతాయా అంటే, మీరు కౌంట్ చేసిన వాచ్ అవర్స్ అంటే మొత్తం ఎగ్జాక్ట్గా పబ్లిక్ వాచ్ చేసి ఉండాలి. ఓన్లీ పబ్లిక్ వాచ్ అవర్సే కలుస్తాయి మీకు. ఇంకా మీరు వేరే ఏవి సిస్టంలో కొన్ని చేస్తారు కదా, ఇట్లా చేసినా అవన్నీ మొత్తం ఏం కలవవు. ఎందుకు కలవ అంటారంటే ఇప్పుడు యూట్యూబ్ మొన్న వచ్చిన 15th అనేది very standard rule, very standard rule అంటే వెరీ స్టాండర్డ్ రూల్ ఇది వచ్చింది. ఎగ్జాక్ట్గా మీకు మీరు చేసిన వీడియోస్ అనేది పబ్లిక్ చూడాలి. పబ్లిక్ చూస్తేనే కదా ఏదైనా సరే జరిగేది. పబ్లిక్ చూడాలి, పబ్లిక్ చూస్తారు. మీ వీడియోస్ అనేది కొద్ది కొద్ది ఇంప్రూవ్మెంట్ అయితే జనాలకు తెలియదు యూట్యూబ్ అంటే ఏందో తెలియదు, యూట్యూబ్ లో వీడియోస్ అంటే ఏం తెలియదు, అసలు కంటెంట్ అనేది కూడా తెలియదు. తెలుసుకుంటారు పబ్లిక్. పబ్లిక్ చాలా కొంచెం టైం తీసుకుంటారు. పబ్లిక్ అనేది తీసుకున్నప్పుడు కొంచెం చూస్తారు, చూసినప్పుడు చూస్తారు, కొంచెం మెల్లమెల్ల మెల్లమెల్ల కంటెంట్ అనేది మూవ్ అవుతుంది. ఏదైనా సరే మనము అప్పుడే గ్రోత్ పెరగాలంటే ఏదైనా పెరగదు. మీరు దీంట్లో ఆర్గానిక్ గా తెచ్చుకోవాలి. ఆర్గానిక్ అనేది మీరు చూడాలి, మీ మాటలు మీ ఫేస్ అనేది యూట్యూబ్ అనేది మీరు చూసి చూసి అలవాటు కావాలి. అలవాటు అయినప్పుడు మీ ఫేస్ మీ మాటలు అనేది ఎగ్జాక్ట్ గానే పొజిషన్ అనేది తీసుకుపోతుంది. కొంచెం టైం పడుతుంది. అప్పుడు చూస్తారు జనాలు అంటారు, ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనేది చూడకపోయినా మీకు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా చూస్తారు. చూసేటోళ్ళు ప్రపంచంలో వాళ్ళే ఉన్నారా, ఇంకా వేరే జనాలు లేరా? మన వరల్డ్ యూట్యూబ్ అనేది వరల్డ్ ప్రపంచం దాటి తీసుకుపోతుంది.
ఎన్ని ఇళ్ళలో మన కంట్రీ మొత్తం.
కంట్రీ దాటి తీసుకుపోయినప్పుడు వ్యూస్ అనేది ఏ మూలంలో చూడొచ్చు. ఇప్పుడు నేను వీడియో ఇక్కడ క్రియేట్ చేస్తున్నా, ఎక్కడ దేశాలు దాటి కూడా చూడొచ్చు వీడియో అనేది. యూట్యూబ్ అనేది అంత స్టాండర్డ్గా ఉంటుంది. నో మోర్ రిస్ట్రిక్షన్స్ అని చెప్పి నేను ఈ దేశం వాడిని ఆ దేశం వాడిని అక్కడనే చూడాలి ఇక్కడ చూడాలి లేకుంటుంది. ప్రపంచం మొత్తం తిరుగుతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మీరు ఇచ్చే హ్యాష్ ట్యాగ్స్ కీవర్డ్స్ అనేది ఎగ్జాక్ట్గా మీరు ఇచ్చేసేయండి, ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది మీకు.
దీంట్లో పబ్లిక్ బై వాచ్ బిహేవియర్, మీరు స్టూడియోలో పబ్లిక్ వాచ్ బిహేవియర్ అనేది మీరు ఎగ్జాక్ట్గా తెలుసుకోవచ్చు. మీరు ఎందుకు తెలుసుకోవచ్చు అని చెప్పి నేను చెప్తున్నా అంటే, మీరు ఆ స్టూడియోలో మీకు కనిపిస్తుంది పబ్లిక్ వాచ్ అవర్స్, మీ వ్యూవర్స్ ఎవరు, క్యాజువల్ వ్యూవర్స్ ఎవరు, రెగ్యులర్ వ్యూవర్స్ ఎవరు. ఈ వీళ్ళందరూ రెగ్యులర్గా వచ్చే చూసే వాళ్ళు చూస్తున్నారా, వచ్చి వచ్చి కొత్త కొత్త వాళ్ళు చూస్తున్నారా, ఇంకా మీకు క్యాజువల్ గా ఊకే వచ్చి ఊకే చూసిపోతున్నారు వ్యూవర్స్ అనేది మీకు డాటా మొత్తం అంతా మీకు వైటీ స్టూడియోలో కనిపిస్తుంటది. మీరంతా అనేది మొత్తం రీక్యాప్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. మీకు ప్రతి వారం మీకు ఒక మెసేజ్ వస్తుంది. మీరు కంపల్సరీగా మీరు నెత్తి ధ్యాస ఈయన పెట్టుకొని చూడాలి ఫస్ట్. కరెక్ట్ మీరు వినుండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మొత్తం మీరు లాస్ట్ వరకు చూస్తేనే ఈ వీడియో అనేది మీకు మంచిగా అర్థమవుతుంది. దీంట్లో టోటల్ మోస్ట్ ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంటుంది. ఇప్పుడు మీరు కరెక్ట్ అర్థం చేసుకోండి. మీరు ఒక వారం అయిపోయిన వెంటనే వీడియోస్ క్రియేట్ చేసిన, రెగ్యులర్గా మొత్తం క్రియేట్ చేసిన తర్వాత మీకు వారానికి ఒకసారి ఏమని ఒకటి వస్తుందంటే your weekly recap is ready here అని చెప్పి చూపిస్తుంది. ఆప్షన్ ఎందుకు చూపిస్తుంది అంటారంటే, మీరు చేసిన వీడియోస్ మీకే మీకు క్వశ్చన్స్ చేస్తుంది. ఎందుకు ఆ క్వశ్చన్స్ చేస్తుంది అంటారంటే, చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకొని వ్యూస్ ఎన్ని వస్తున్నాయి, తమ్నెల్స్ ఎట్లా అట్రాక్టివ్ వ్యూవర్స్ చూస్తున్నాడు, ఇంకా ఎట్లా దీనికి అంటే దీనికి కావాల్సింది ఏంది, వ్యూవర్కి కావాల్సింది ఏంది, అసలు వ్యూవర్కి ఎట్లా ఒక 2 నిమిషాలు చూస్తున్నాడా, 3 నిమిషాలు చూస్తున్నాడా, అసలు వ్యూవర్కి కావాల్సిన కంటెంట్ ఏంది అని చెప్పి మనకు టోటల్ గా మనకు కనిపించేది ఏంటంటే వైటీ స్టూడియోలో కనిపిస్తూ ఉంటది. ఓకే, మనకు వైటీ స్టూడియో అనేది ఒక పెద్ద వరం అనే చెప్పుకోవచ్చు. దాంట్లో మనం చూసుకుంటా మనం హ్యాపీగా వీడియోస్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇంకా నెక్స్ట్ మన టాపిక్ ఏంటంటే, ఎందుకు మా కంటెంట్ అప్డేట్ అయ్యాం అప్పుడే మాకు తొందరగా మాకు ఇవైతే లేదంటే, నేను చెప్పినా కదా, ఏదైనా సరే సిస్టమ్ అనేది అప్డేట్ కావాలి. సిస్టమ్ యూట్యూబ్ అంటే ఒక సిస్టమ్ వైజ్ ఉంటుంది. ఏది పడితే అది ఇది మొత్తం అంతా దీంట్లో రిగ్రెట్ చేసి మొత్తం అంతా చేంజ్ అయితే ఉండదు. System rule is rule, rule ప్రకారమే పోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని ఏదైనా సరే మనము చేయాల్సిన వర్క్ మనం చేస్తే యూట్యూబ్ చేయాల్సిన వర్క్ యూట్యూబే చేస్తుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఒకటి ఏదైనా చూద్దాం. మంచి క్వశ్చన్ ఇది. మీరు ఇది ఏంటంటారంటే 365 డేస్ లో మాది వాచ్ టైం కౌంట్ అనేది ఇస్తారు, అది అసాధ్యమేనా? అసాధ్యం కాదు. మీ కంటెంట్ మంచిగా ఉంటే మీ వీడియో ఒక్కసారి ప్రపంచం మొత్తం ఒక్కసారి ఇలా రౌండ్ వేసేసింది అనుకో, అది పెద్ద విషయం కాదు. నేను చెప్తున్నా, మీకు డబ్బులు కావాలి, వాచ్ టైం కావాలి, వ్యూవర్స్ కావాలి, అప్పుడే డబ్బులు సంపాదించాలి. ఆశ అనేది డబ్బుల మీద ఉండరాదు. ఓకే, మీ మొత్తం మీ కాన్సన్ట్రేట్ అనేది మొత్తం అంతా కంటెంట్ పైన పెట్టండి. మీరు కంటెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కంటెంట్. మీరు కంటెంట్ చేయండి, ఫలితం అనేది మీకు ఆ తర్వాత మీకు లభిస్తుంది. మీకు మీరు డబ్బులు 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 అంటే మనశ్శాంతిని కోల్పోవాల్సి వస్తుంది. అప్పుడు జ్వరాలు వస్తాయి, అప్పుడు పెద్ద పెద్దగా వ్యాధులు వస్తాయి. అప్పుడు అది బాడీకి హెల్త్కి అనేది not correct. అది డబ్బులు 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 వస్తాయి, డబ్బులు రాకపోతే ఎక్కడ పోతాయి డబ్బులు అనేది. మీరు ఫస్ట్ మీరు కంటెంట్ మీద దృష్టి పెట్టండి. కంటెంట్ ఏం రాస్తుంటారు మైండ్లో మీరు అదే ఆలోచనలో పెట్టుకొని వర్క్ చేసిండ్రు అనుకో, మీకు ఏమైందంటే హెల్త్ ఖరాబ్ అవుతుంది. మీరు ఆ డబ్బులు అనే ఆశ అనేది తీసేసేయండి. అసలు ఏంది ఒక 2-3 రోజులు 4-5 రోజులు మనిషి మీరు తినకుండా ఉండి మీరు బతుకుతారు, చచ్చిపోరు. ఎందుకంటే మనిషికి ఉన్న పవర్ అంత గుణం ఉంటుంది. మనిషికి మెయిన్ హెల్దీగా ఉండాలంటారంటే ఆలోచనలు అనేది చాలా డెడికేటెడ్ గా ఉండాలి. ఈ చిల్లర ఆలోచనలు అనేది పెట్టుకోరాదు. డబ్బులు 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 ఎక్కడ వస్తాయి డబ్బులు. కంటెంట్ పైన దృష్టి పెట్టాలి. You can more than content create exactly position change. Okay, ఎట్లా అంటే మీ వైటీ స్టూడియోలో 337% more than privacy 28 days data అనేది ప్రోగ్రామ్ చేయబడుతుంది. ఖచ్చితంగా మీ దగ్గర చూపిస్తుంది. ఒక క్రియేటర్కి మొత్తం కావాల్సిన డాటా మొత్తం అంతా దాంట్లో మీకు షో అవుతుంటుంది. దాన్ని బట్టి మనం వీడియోస్ క్రియేట్ చేసుకుంటూ పోవాలి. మనం ప్రతి దానికి step by step by step by step by step by మన ఛానల్లో ఉంది. మీరు ఈ వీడియోస్ చూడకపోతే మన ఛానల్లో ప్రతి వీడియో ఉంది. మీరు మీకు ఇట్లా మీకు బోర్ కొడుతుందని చెప్పి మా దగ్గర వ్లాగ్స్ కూడా చేసినాం. మీరు మధ్యలో మధ్యలో ఈ వీడియోస్ చూసినప్పుడు ఇప్పుడు అందరికీ నా మాటలు నచ్చకపోవచ్చు, కొంతమందికి మాటలు నచ్చుతాయి. మీరు ఇట్లా మాటలు బోరింగ్ అనిపిస్తున్నాయి, అవి మాటలు విని విని నాకు ఇది అనిపిస్తుంది. మీరు అట్లా కాకుండా ఎంటర్టైన్మెంట్ గా మా బ్లాగ్స్ కూడా చేసి పెట్టినాం, మా ఫ్యామిలీ బ్లాగ్స్ మీరు మంచిగా చూడొచ్చు, హ్యాపీగా చూసుకుంటా మీరు వీడియోస్ అనేది చూడొచ్చు. చూసి మంచి హ్యాపీగా మీరు లైక్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో మీ ఫ్రెండ్స్ ఉండే వాళ్ళ చుట్టుపక్కల విలేజ్లలో చాలా విలేజ్లు ఉన్నాయి, చాలా పెండింగ్ అనేది చాలా విలేజ్లు ఉన్నాయి. వాళ్ళందరికీ మొత్తం అంతా మీరు షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. నేను చెప్పిన కదా, మనసులో ఒకటి పెట్టుకొని బయటకు అనేది ఒకటి మాట్లాడడం అనేది మనిషి తత్వం కాదు, వాళ్ళని మనుషులు అన్నారు. చెప్తున్నా కదా, అది ఏమంటారో మీకు వదిలేస్తున్నా, అది మీరే తెలుసుకోండి. మనిషికి మనిషి హెల్పింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటేనే ఏదైనా అసాధ్యమైన పని అవుతుంది. ఐకమత్యంగా ఉండాలి, చేసుకోవాలి. మనం అందరం మనుషులం, మనుషులు లెక్క ప్రవర్తిస్తాం. ఓకే, ఇంకా మీకు మంచి కంటెంట్ ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి కంటెంట్, మంచి మంచి క్రియేటర్కి మంచి మంచి కంటెంట్ క్రియేటర్కి అందించండి. వ్యూవర్స్ సపోర్ట్ చేస్తాను కదా, కంటెంట్ క్రియేట్ చేసే కంటెంట్ క్రియేటర్స్ మొత్తం కొత్తగా కంటెంట్ క్రియేట్ చేస్తారు. వ్యూవర్స్ కూడా మంచి సపోర్ట్ చేయండి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మంచిగా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయాలంటే మీకేం పెద్ద పెద్ద ఏం అడుగుతలేరు. ఒక మంచి లైక్, ఒక మంచి కామెంట్, ఒక మంచి షేరింగ్, ఒక మంచి సబ్స్క్రైబ్ ఇట్లా చేసి మీరు సపోర్ట్ అనేది చేస్తే అంటే ఇదైపోతుంది. మోర్ దెన్ నువ్వు చేస్తేనే నాకు సబ్స్క్రైబర్స్ వస్తారా, వ్యూస్ వస్తాయా, సపోర్ట్ దొరుకుతుందా అంటే నువ్వు కాకపోతే ఇంకో వేరే వాళ్ళు ఎవరైనా సరే డిపెండ్ ఆన్ YouTube అనేది ఒకరి మీద ఆధారపడి ఉండదు. మొత్తం గ్లోబల్ మొత్తం అందరికీ చూపిస్తుంది వీడియో అనేది. You can YouTube అనేది వెరీ గ్రేట్ గ్రేట్ జాబ్. మనం కూడా గ్రేట్ జాబ్ లాగానే మనం చేసి కంటెంట్ క్రియేట్ చేసి పెట్టాలి. అన్ని మన యూట్యూబ్ అనేది మనకు అన్ని ఇస్తుంది. కాకపోతే తొందరగా అనేది ఇంప్లిమెంట్ అనేది చేయదు. తొందరగా ఇంప్లిమెంట్ అనేది కాదు యూట్యూబ్ అనేది. వెరీ స్మార్ట్, వెరీ స్మార్ట్గా ఉన్నప్పుడు మనం కూడా స్మార్ట్గా కంటెంట్ క్రియేట్ చేసి పెట్టాలి. ఓకే, ఇంకా దీంట్లో మీరు కంటెంట్ క్రియేట్ చేసేటప్పుడు చెడు చెప్పే మాటల మనుషుల మధ్యలో మనం కొంచెం కొద్దిగా దూరం ఉండాలి. ఎందుకంటే మా ఫ్రెండ్కు కంటెంట్ క్రియేట్ చేస్తూ ఉంటే ఓ ఇది ఇంతే కదా ఇంతే కదా అని చెప్పి సజెషన్స్ ఇస్తున్నారంట. You can not understand exactly position. మీరు అట్లా సజెషన్ ఇచ్చే వాళ్ళకి you can distance maintain చేయాలి. మెయింటైన్ చేస్తేనే you can ఏదైనా సరే కంటెంట్ క్రియేట్ చేయగలుగుతాం. వాళ్ళకి తెలీదు, వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఆ మాట మాట్లాడరు. తెలియనికి కొంచెం టైం పడుతుంది అంతే. మనం నోరుతో ఆ మాట వాళ్ళకి చెప్తే అది అర్థం కాదు. ఏదైనా సరే మనకు అర్థమైనప్పుడే వాళ్ళకు అర్థమవుతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ ఏది డౌట్ ఉంటే కూడా మన ఛానల్లో మీరు కామెంట్ రూపంలో చెప్పొచ్చు. దాని ప్రకారమే మనం పోయి మనం ఎగ్జాక్ట్గా వీడియో అనేది కంటెంట్ క్రియేట్ చేసి తీసుకొచ్చి మీకు అనేది చూపించడం అనేది జరుగుతుంది. మన దాంట్లో మంచి మంచి ఫెస్టివల్స్ ఏం జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి అన్ని మొత్తం చూపించబడతాయి అన్ని మొత్తం అయితే. ఎందుకంటే మీరు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎంటర్టైన్మెంట్ అంటే మీరు చూడడానికి మీరు మంచిగా ఉండాలి. మీరు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనందరం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నేను ఉంటాను.